Praise the lord. సహోదరుడు Bro.Bakhtsingh గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. ఆయన మహిమా శక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచబడవలనని కొలసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 11వ వచనము, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19లో పౌలు చెప్పుచున్న రీతిగా నా దేవుడు మీ ప్రతి అవసరమును తీర్చును. యేసుక్రీస్తు ప్రభును మన జీవితాలలో మహిమపరచుట వలననే విశ్వాసము ద్వారా ఆయన పునరుద్ధాన శక్తిని వెల్లడి చేయుదుము. పునరుద్ధాన శక్తిని అబ్రహాములో దేవుడు బయలుపరచుకోరి అతనితో నిబంధన చేయుటకు వచ్చెను. కొలసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 11లో నున్న విధముగా పూర్ణ బలముతో బలపరచబడెను. అబ్రహామును అతని భార్యయు బహువృద్ధులుగా నుండినందున అతడు మానవ బలముచే బిడ్డను పొందలేడు. దేవుడు నూతన జీవమును వారిద్దరి శరీరములో పోసెను. అదే పునరుద్ధాన శక్తి, మరణమును జయించు దైవ జీవము. అట్టి శక్తి ద్వారానే వారు బిడ్డను పొందగలిగిరి. మన కొరకు మరణించి జీవించుటకు మనలోనికి వచ్చినట్టు ప్రభువే ఆ శక్తిని మనకు అనుగ్రహించగలడు. సమస్తమైన అక్కరలకు ఆయన చాలినవాడు కనుక ఇట్టి విశ్వాసమును అనుగ్రహించుటకు దేవుడు తన సర్వాధికారం చొప్పున అనేక పద్ధతులను ఉపయోగించును. దేవుని వాగ్దానములలో అతని కుండిన విశ్వాసమును బట్టి దేవుడు అబ్రహామునకు ఒక క్రొత్త పేరునిచ్చెను. అతని పేరును అబ్రాము నుండి అబ్రహామునకు మార్చెను. నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించి తిని. 5వ వచనము. అతడును అతని భార్యయు సందేహముల నుండి అవిశ్వాసం నుండి విడుదల పొందినంత వరకు దేవునిచే పరీక్షించబడిరి. ఎంతో ప్రేమతో ఓపికతో వారిరువురికి బలమైన విశ్వాసమును దేవుడు అనుగ్రహించెను. మనమందరము ఒకే సమస్యను కలిగి ఉన్నాము. అనేక పరిస్థితులలో శత్రువు మన మనసులో సందేహములు పుట్టించును. కానీ దేవుడు ప్రేమతో మనలను గద్దించుచు సహాయం చేయుచుండును. దేవుడు మన మానవ హద్దుబాటును ఎరిగి ఉన్నాడు. ఆదికాండం 17వ అధ్యాయం 17వ వచనము. కనుక బలమైన విశ్వాసం మనకు అనుగ్రహించుటకు, భయమును సందేహమును తొలగించుటకు దేవుడు తరచుగా తన వర్తమానికులను మన యొద్దకు పంపించుచుండెను. కీర్తన గ్రంథం 103వ అధ్యాయము 14వ వచనము.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.